Comments చేయండి ఎవరన్నా ఉంటే. చాలామంది పాస్పోర్ట్ గురించి అడుగుతున్నారు. వారు ఎవరైనా ఉంటే కామెంట్స్ చేయండి. పారామెడికల్ బోర్డు గురించి కూడా అడుగుతున్నారు, వాళ్ళు కూడా కామెంట్స్ చేయండి. లైవ్లో వినిపిస్తుందా? పాస్పోర్ట్లో మీరు పేర్లు అయితే చాలామంది తప్పు కొడుతున్నామని చెప్తున్నారు. మీరు ఎడిట్ ఆప్షన్ అయితే ఉండదు. మీరు డైరెక్ట్గా వెరిఫికేషన్ వెళ్ళినప్పుడు మాత్రమే కాల్ అనేది అక్కడ మీరు సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది అయితే మిస్టేక్స్ అయితే కొడుతున్నారు. మరీ మరీ కామెంట్స్ అయితే వస్తున్నాయి వాటి గురించి అయితే. పారామెడికల్ బోర్డు గురించి అయితే చాలామందికి చెప్తున్నాను క్లియర్గా, కానీ అయినా కూడా వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. మీరు డైరెక్ట్గా వెళ్ళి చేసుకోండి. ఆన్లైన్లో వస్తే వస్తుంది, లేకపోతే రాదు. ఒకవేళ రాకున్న ట్రాన్సాక్షన్ ఐడి చూపించి మాత్రం రిజిస్ట్రేషన్స్ అయితే చేసుకోండి. చాలామంది అయితే మిస్టేక్స్ అయితే చేస్తున్నారు. కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను ఏమైనా రిప్లై ఇవ్వగలను. లైవ్లో వాయిస్ క్లియర్గా ఉందా? కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, సపోర్ట్ అయితే రావట్లేదు. Hi bro, hi Sampath.
ఏం చేస్తున్నాం బ్రో? లైవ్లో ఉన్నా. మీకు కనుక డౌట్స్ ఉంటే అడగండి. బ్యాడ్ కామెంట్స్ నేనైతే బ్యాడ్ వీడియోలు అయితే ఏం చేయట్లేదు మీకు. అయింది, డిన్నర్ అయింది బ్రో. మీరు బ్యాడ్ కామెంట్ చేస్తే మీకే నష్టం, నాకేం ఉండదు. నేనైతే మీకైతే బ్యాడ్ వీడియోలు అయితే చేయట్లేదు. 100% జెన్యున్ వీడియోస్ అయితే చేస్తున్నాను నేను. నేను ప్రజెంట్లీ ఇంట్లోనే ఉన్నాను. నేను ఏ వీడియో చేసినా దానికైతే 100% నేను దాన్ని కంప్లీట్గా చెక్ చేసిన తర్వాతనే వీడియోలు చేస్తున్నాను. ఏదో ఇష్టం వచ్చిన వీడియోలు అయితే చేయట్లేదు. తిన్నాను బ్రో. ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం అడగండి. నా వీడియోలపై మీ అభిప్రాయం కూడా చెప్పండి. కొంతమంది అనౌన్స్మెంట్ అయితే రావట్లేదు అంటున్నారు. కాకపోతే వాళ్ళు టోటల్ కాలర్ ట్యూన్గా అయితే అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నారు. మన టెలికాం సంస్థలన్నీ మొత్తం కాలర్ ట్యూన్గా అయితే సెట్ చేసేసాయి అవి. కాబట్టి కొంతమందికి రావట్లేదు. కొంతమందికి వీలో బిఎస్ఎన్ఎల్ మాత్రం స్టార్ అని హ్యాష్ కానీ టైప్ చేస్తే ఆటోమేటిక్గా అయితే పోతుంది. లైవ్లో ఉన్న వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. రేపు మధ్యాహ్నం కూడా లైవ్ ఉంటుంది కంటిన్యూగా. ఒకవేళ మిస్ అయిన వాళ్ళు రేపు మధ్యాహ్నం కూడా లైవ్లోకి రావచ్చు. లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలామంది లైక్ చేయట్లేదు, లైక్ చేయండి.
ఫ్రెండ్స్, లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. కమెంట్స్ చేయండి బ్రో. వినిపిస్తుందా? వాయిస్ క్లియర్గా ఉందా? చూస్తున్నవారు లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.